విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి మరోసారి స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం నలభై ఏడో డివిజన్లోని టీడీపీ అధ్యక్షుడు నాగోతి రామారావు, బీజేపీ మహిళా నాయకురాలు పగడాల స్వర్ణలత, జనసేన నాయకులు వెంపల్లి గౌరీ శంకర్తో కలిసి లంబాడీపేట, ఐజాక్ వీధి, కొండల బజార్, చిన్న మస్తాన్ వీధి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా సుజనాకు కొండ ప్రాంత ప్రజలు సమస్యలు సుజనా దృష్టికి తీసుకొచ్చారు. జగన్ ప్రభుత్వం తమను మోసం చేసిందని మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలకుల నిర్లక్ష్యంతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వెనకబడిపోయిందని, ప్రజలు పడుతున్న ఇబ్బందులు తనను ఆవేదనకు గురి చేస్తున్నాయని అన్నారు. విజయవాడ వన్ టౌన్ అంటే అభివృద్ధిలో ముందుండాలని, కానీ ఆధునిక కాలంలో కూడా ఇంత వెనకబడి ఉందంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని అన్నారు. అభివృద్ధి చేశామని చెప్తున్న వారు ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని సుజనా డిమాండ్ చేశారు. అబద్ధాలు, అసత్యాలతో ప్రజలను, పాలకులను మోసం చేశారని దుయ్యబట్టారు. ఓట్ల కోసం హామీలు ఇచ్చి అమలు చేయని వారిని రీకాల్ చేసే విధానం రావాలని, అప్పుడు ప్రజలను ప్రజాప్రతినిధులు మోసం చేయలేరని సుజనా చౌదరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ అధికార ప్రతినిధి కె నాగులమీర, జనసేన పార్టీ నాయకులు బాడీ శంకర్, టీడీపీ నాయకులు Gurramkonda, O B C Morcha A P media convener Manepalli Mallikarjunarao, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అవగాహన యాత్ర ఆల్రెడీ చేశాం మేము, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అందరం కలిసి. తర్వాత ఇప్పుడు ప్రచారం ముఖ్యంగా వాళ్ళ అవగాహన యాత్రలో వాళ్ళ సమస్యలన్నీ కనుక్కున్నాం. ఇక్కడ అధికంగా అన్నిటికంటే ఎక్కువ సమస్య పట్టాలు ఇచ్చారు, రిజిస్ట్రేషన్ లేదు. ఒక్కరికి కూడా ఒక రూపాయి చదువు కానీ పెళ్ళికి కానీ దేనికి కూడా అప్పు తీసుకునే పరిస్థితి లేకుండా ఉంది. అట్లాగే మున్సిపల్ అప్రూవల్స్లో క్రమ క్రమబద్ధీకరణ చేయలేదు. ఇక రోడ్లు, మెట్లు, మంచినీరు, డ్రైనేజ్ వాటరు ఈ రెండు మిక్స్ అవటం, బూస్టర్ లేకపోవటం, ఆ మహిళలను చూస్తే మనసు కలిసిపోతూ ఉంది. అంత దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. చిన్న చిన్న పిల్లల్ని, బాలింతల్ని వాళ్ళ మోసి తీసుకెళ్తా ఉన్నారు. వీటన్నిటికీ కూడా మంచి ప్రజాప్రతినిధి ఉంటే ఈ సమస్యలన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద వంకలు పెడతాం కాదు. ప్రభుత్వం నిరంతరం మనుషులు వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి ఒక మంచి ప్రజానాయకుడిగా ప్రజలతో ఎన్నుకోబడతానని నాకు నమ్మకం. కేశినేని చిన్ని గారు సైకిల్ గుర్తుకి, నా కమలం గుర్తుకి ఓటు వేసి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలాగైతే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు నడిపించబోతున్నారో, పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్ద మానవతావాది. ఆయన్ని తీసుకొని వస్తే ఆయనకి ఇవన్నీ చెప్తా నేను. చెప్తే డెఫినెట్గా మేమందరం కలిసి బ్రహ్మాండంగా ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని పూర్తిగా పున పునరుద్ధరించడం అనేది తథ్యం. అది ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతాం. రైట్.